Sangareddy పోతిరెడ్డిపల్లిలో సోనియాగాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు కాంగ్రెస్ నాయకులు.
ఈరోజు మన ప్రీతమ నేత సోనియా గాంధీ గారి పుట్టినరోజు జరుపుకున్నాం ఇక్కడ మా శంకరన్న గారి ఆఫీస్ వద్ద. అలాగే ఈ ఈ పుట్టినరోజు వేడుకలో మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్రెడ్డి గారు మరియు మాజీ జెడ్పీటీసీ సంగన్న గారు, మా తోటి మిత్రులు, సహచరులు అందరితోటి మేము చాలా ఘనంగా ఇక్కడ వేడుకలు జరుపుకున్నాము. ఇలాగే మన సోనియమ్మ ఎలా ఎల్లప్పుడూ సంతోషంగా మరియు ఆయుర ఆరోగ్యాలతో ఇప్పుడు కూడా చల్లగా ఉండాలని చెప్పేసి మా తెలంగాణ బిడ్డలందరం కూడా తనని స్మరించుకోవాలని చెప్పేసి మా యొక్క కోరిక. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తొన్న శంకర్రెడ్డి గారు మరియు అలాగే మాజీ జెడ్పీటీసీ సంగన్న గారు వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మాజీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొన్నా శంకర్రెడ్డి గారి ఆఫీస్ దగ్గర నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు సోనియా గాంధీ గారికి జన్మదినాన్ని ఇక్కడ జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. వారిని తెలంగాణ ప్రజలు ఎల్ల ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకునే విధంగా మన సోనియా గాంధీ గారి నిర్ణయం ఏదైతే తెలంగాణ మనకు ఈరోజు మనం అందరం కూడా ఇన్ని రకాలుగా మనం తెలంగాణలో ఉన్నాము, ఇన్ని సౌకర్యాలు తెలంగాణగా మనం రాష్ట్రంగా ఇన్ని సౌకర్యాలు పొందుతున్నాం కాబట్టి వారిని ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్న పౌరులందరూ కూడా వారిని స్మరించుకొని వారు ఆయుర ఆరోగ్యాలతోని చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈ ఈ యొక్క సందర్భం పురస్కరించుకొని రాష్ట్రంలో కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సంవత్సరం పూర్తి కావడం, వారి యొక్క ప్రజాపాలన కూడా చాలా దిగ్విజయంగా జరుగుతుంది. రాబోయే రోజులలో ఇదే విధంగా సోనియా గాంధీ గారి యొక్క మార్గదర్శకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మంచిగా పనిచేసి ప్రజలకు, తెలంగాణ ప్రజల యొక్క ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ వాటన్నిటిని తీర్చి కాంగ్రెస్ పార్టీపై ప్రజలలో ఉన్న నమ్మకాన్ని ఇలాగ నిలబెట్టుకుంటూ రాబోయే రోజుల్లో సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చారు కాబట్టి వారి యొక్క మార్గదర్శకత్వంలో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ యొక్క జన్మదిన వేడుకలలో పాల్గొన్న నా తోటి మిత్రులు, అన్నదమ్ములు అందరూ కూడా, మన యువకులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా మా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!